అమర్ మనోహర్ని ఎంక్వైరీ చేస్తున్నాడు అని రాథోడ్ బాగీకి చెప్పేసరికి బాగి చాలా సంతోషంగా గార్డెన్లోకి వచ్చి ఆరుతో అక్క అక్క ఒక గుడ్ న్యూస్ అని చెప్తూ ఉంటే ఏంటి అని ఆరు అడుగుతూ ఉంటుంది. ఆయన మనోహర్ని ఇంటరాగేట్ చేస్తున్నారంట అక్క అని చెప్పేసరికి ఆరు కూడా షాక్ అవుతూ ఏంటి మనోని ఇంటరాగేట్ చేస్తున్నాడా అని అంటూ ఉంటుంది. అవునక్క ఇప్పుడే రాథోడ్ ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పగానే ఇద్దరు కూడా ఎగిరి గంతేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక ఆరు గుప్తా గారు విన్నారా, ఆయన మనోని ఇంటరాగేట్ చేస్తున్నారంట, ఇక ఈ రోజుతో మను పని అయిపోయింది అని ఆరు గుప్తతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటే బాగి అలానే చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఎవరితో కలిసి డ్యాన్స్ చేస్తుంది అని అనుకుంటూ అక్క ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో కలిసి డ్యాన్స్ చేస్తున్నావు అని అడిగేసరికి ఆరు కంగారు పడుతూ అది చెప్పాను కదా మా తాత అప్పుడప్పుడు నాకు ఏదైనా సంతోషం వేసినా బాధ వేసినా మా తాతతో మాట్లాడతాను కదా అని ఆరు కవర్ చేస్తూ ఉంటే ఓహో అలాగా అని బాగి అంటూ ఉంటుంది. ఇంతకీ ఏ విషయంలో ఇంటరాగేట్ చేస్తున్నారు అని ఆరు అడుగుతూ ఉంటే అదేం తెలియదక్క, ఇంకా ఆయన నాకు ఫోన్ చేసి చెప్పగానే నేను నీకు ఇన్ఫర్మేషన్ చెప్తాను అని బాగి ఆరుకి చెప్తూ ఉంటుంది. మరోపక్క అమర్ మనోహర్ని ఇంటరాగేట్ చేస్తూ ఉంటాడు. నువ్వు కోల్కతా ఎందుకు వెళ్ళావు, 2 ఏళ్ళు అక్కడ ఉన్నావు, ఏం పని చేసావు, ఎవరినైనా ఇష్టపడ్డావా, ఎవరినైనా పెళ్లి చేసుకున్నావా అని అమర్ అడిగేసరికి మను చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి అమర్ ఇలా అడుగుతున్నాడు, రణవీర్ గురించి తెలిసిపోయిందా అని మను టెన్షన్ పడుతూ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి అమర్ గన్ తీసి గన్ని అలా మను వైపు చూపిస్తూ ఉంటే మను ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.